హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే వీడియో వచ్చేసి మా ఇంటి వెనకాల వ్యూ అన్నమాట. మీకు సరదాగా అయితే చూపిస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఇలాగా ప్రకృతి అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు ఇలా వీడియోలు తీస్తూ ఉంటాను. అలాగే రోజు వంటల వీడియోలు అంటే కూడా ఏమీ ఉండవు కదండి, అందుకే నేను చిన్న వ్లాగ్ లాగా అయితే చేస్తున్నాను. ఇంకా అన్ని రకాలు ఉంటే అవన్నీ కలిపేసి వీడియో అయితే చేశాను అనమాట. లాస్ట్ వరకు అయితే చూసి సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నానండి. రండి ఇప్పుడు అన్నీ చూపిస్తాను. ఇవి వచ్చేసి పాలముంజులు అంటారండి, మా సైడు బాగా ఫేమస్. పైన రవ్వ ప్రసాదం ఉంటుంది కదండి, రవ్వ కేసరితో చేసిన ప్రసాదంతో చేస్తారు. లోపల కొబ్బరి స్వీట్ అయితే పెడతారండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసి పులిహోర మా చుట్టాలు పంపించారండి. ఇది సోమవారం రోజు వీడియో అనమాట. సోమవారం సాయంత్రం పులిహోర పంపించారు. అలాగే జీడిపప్పు కర్రీ పంపించారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా చూడడానికి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను అంతే. అలాగే చూసారు కదా, ఇదేమో మిల్ మేకర్ పొట్టుతో చేసిన బిర్యానీ అంటండి. ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి కదా, అదంతా మిల్ మేకర్ పొట్టుతో చేసిన బిర్యానీ అనమాట. ఈరోజు ఉదయం అయితే చికెన్ ఫ్రై చేశానండి. ఒకవేళ మీరు నా వీడియో కనుక చూడకపోవడం అయితే చూడండి, చికెన్ ఫ్రై ఎలా చేశానో ఏంటో వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఫుల్ వీడియో ఉంటుంది మన ఛానల్లో, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకు తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను చేసినట్టుగా మీకు తెలియకపోవచ్చని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఒకసారి అయితే చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రోజు వంటలు ఏమి ఉండవు కదా అని ఇలా అప్లోడ్ చేశానండి. ఇంతవరకు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇక మీదట కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching, friends.